రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
Welcome to రక్షణ మాధుర్యం.
రక్షణ మాధుర్యం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మన దైవజనులు reverend doctor K Naresh Babu గారు దైవవాక్యాన్ని అందిస్తారు. అందరం శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందుకుందాం.
Praise the Lord. Welcome to రక్షణ మాధుర్యం. అందరూ బాగున్నారా? మీరందరూ కూడా ప్రభునందు శుభంగా ఉండాలని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాం. దేవుని వాక్యం చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. పౌలు చెప్తున్నటువంటి మాట, దేవుడు పౌలుతో మాట్లాడిన మాట. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. ప్రభునందు ప్రియులరా, భక్తుడైనటువంటి పౌలు దేవునితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. పౌలు బలహీనుడే. ఆ బలహీనత అతన్ని ఎదగనీయకుండా చేయకుండా ఆపలేకపోయింది. ఎందుకో తెలుసా? ఆ బలహీనతలో బలమిచ్చింది దేవాది దేవుని శక్తి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం, మరి నాకెవరున్నారు? ఎవరున్నా లేకున్నా యేసు ఉంటే నాకు చాలు అనేటువంటిదే పౌలు యొక్క భావన మనం తెలుసుకోవాలి. దేవుడు నాతో ఉంటే నాకేలేమీ కలుగదు, ఆయన నాకుంటే చాలు, నా కృప నీకు చాలు అని అభయమిచ్చిన దేవుణ్ణి హత్తుకుంటున్నాడు పౌలు భక్తుడు. నేను చాలిన రక్షకుడు యేసు క్రీస్తు అని నేను మీకు హితబోధ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. He is our sufficient saviour. ఆయన చాలిన రక్షకుడు, మనకి చాలు. ఎలా చెప్పగలుగుతాం? ఈ లోకములో బంధాలు అనుబంధాలు ఒక్కొక్కసారి అక్కడికి రావేమో. రక్త సంబంధి అయినటువంటి క్రీస్తు మనకున్నాడు. ఆయన మనకు సరిపోయిన వాడు. ఆయన మనకు చాలిన దేవుడు. ఆయన కృప మనకు చాలు. అన్ని బంధాలు కూడా ఆయనలో ఉన్నాయి. నువ్వు వాక్యమును సరిగా గమనిస్తే ప్రతి బంధము ఆయనతో ముడివేయబడి ఉందండి. అందుకే నేను చాలిన రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు అని చెప్తున్నాను. పౌలుకి ఎప్పుడు బలహీనత వచ్చినా దేవుణ్ణి చూసేవాడు, ఆయన బలపరిచేవాడు. అందుకే అంటాడు, నన్ను బలపరచువాని ఎందే సమస్తము చేయగలడు. ప్రియులరా, నీ బలహీనత ఏమయ్యుంది? ఎందుకు నువ్వు నిరాశతో ఉన్నావు? దేవుని యొక్క వాక్యంలో మొట్టమొదటిగా ఆయన ఎవరు అంటే ఆయన మన దేవుడు.
రెండవ కొరింథీ ఆరు పద్దెనిమిది ప్రకారముగా ఆయన మన పట్ల దేవుడుగా ఉన్నాడు. దేవుడు తన భక్తుల్ని విడనాడడు అని వాక్యం సెలవిస్తుంది. నిన్ను ఎలా విడిచిపెడతాడు? ఆయనతో నీకున్న బంధం, ఆయన దేవుడు, నువ్వు భక్తుడుగా, నువ్వు బిడ్డగా జీవిస్తున్నావు. ఆయన దేవుడు మాత్రమే కాదు, he is our comforter. ఆయన ఆదరణకర్తగా తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరు పదిహైదు ఇరవై ఆరు ప్రకారంగా చూస్తే, నేను ఆదరణకర్తను, మిమ్మల్ని ఆదరించువాడను. ఆలోచించండి, ఆదరించటం అంటే పై పై ఓరడించే మాటలు చెప్పేవాడు కాదండి దేవుడు. ఏదో నాలుగు మాటలు చెప్పి ఇగో కన్నీళ్లు తుడిచేసి ఉంటా మరి వెళ్ళొస్తా అని చెప్పేవాడు కాదు. ఎటువంటి ఆదరణకర్త? నేను వెన్నంటి ఉండి నడిపించే ఆదరణకర్త. మీకు అర్థం కావటానికి ఒక విషయాన్ని చెప్తాను. ఒక పిల్లవాడు ఈత నేర్చుకుంటూ ఉన్నప్పుడు కోచ్ ఏం చేస్తాడంటే, ముందు నీళ్లలోకి అతన్ని దించి పట్టుకుని, నన్ను పట్టుకో అని, ఇప్పుడు చేతులకు ఆడించు, కాళ్ళు కొట్టు, ఇప్పుడు మళ్ళీ చేతులు ఆడించు, కాళ్ళు కొట్టు అంటూ ఉంటాడు. కొద్దిసేపు అలా కాళ్ళు చేతులు నీళ్లలో కొట్టిన తర్వాత ఆ పిల్లవాడు అంటాడు, నన్ను వదిలేసేయి, నాకు ఈత వచ్చేసింది, నేను స్విమ్ చేసేస్తాను, నాకు స్విమ్ వచ్చేసింది, నన్ను వదిలేయి అంటాడు. సరే అని ఆ కోచ్ ఏం చేస్తాడు, ఒడ్డు నుండి సరే కొట్టు అంటాడు. ఈత కొడుతుండగా కొడుతుండగా కాసేపటికి ఆ పిల్లవాడికి అలుపొచ్చి మునిగిపోతుంటే అప్పుడు కోచ్ ఒడ్డు నిలబడి చూడండి, వెంటనే దూకి అతన్ని పట్టుకుని పైకి లేపి ఒడ్డుకు తీసుకుని వస్తాడు. ఆదరణకర్త అంటే అది. నువ్వు ఈ లోకంలో పడి కొట్టుకుపోతున్నప్పుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు దేవుడు. అందుకే ఆయన మన చాలిన రక్షకుడు. He is our sufficient saviour. ఎలా? He is our comforter. ఆయన మన ఆదరణకర్తగా ఉన్నాడు. ఆయన దేవుడు, ఆదరణకర్త మాత్రమే కాదు. చాలామంది అనుకుంటారు, నాకు చిన్నప్పుడే తండ్రి చనిపోయాడండి, మా నాన్న ఎలా ఉంటాడో నాకు తెలియదు అంటున్నాడు. దేవుని వాక్యం అరవై ఎనిమిదవ కీర్తన ఐదో వచనం ప్రకారంగా ఆయన మన తండ్రి. He is our father. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? దేవుడు తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్రకు న్యాయకర్త అని వ్రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, నేను నా మట్టుకు నేను చెప్తున్నాను, నాకు ఒక యుక్త వయస్సు వచ్చి నేను స్థిరపడుతున్న నా మూమెంట్లో, నేను ఇంకా ఎలా జీవించాలో తెలియదన్న మూమెంట్లో నాకు జన్మనిచ్చిన తండ్రి చనిపోయారు. నాకేం అర్థం కాలేదు. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఎలా చూడాలో, ఏ విధంగా ముందుకు నడవాలో తెలియదు. అలాంటి సమయంలో పరమ తండ్రి నాతో మాట్లాడిన మాట, నేను నీకు లేనా అని నన్ను పలకరించాడు ఆయన. ఆయన నా తండ్రి, ఆయన నాకు చాలిన రక్షకుడు. ఎందుకు దిగులు పడతావు? తండ్రి నీకున్నాడు. మరికొంతమంది, అయ్యో నాకు తల్లి లేదండి, నేను అసలే ఆడపిల్లను, నాకు తల్లి ఉంటే అన్నీ చూసుకునేది, ప్రతి ఒక్కదానికి ఇప్పుడు వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నాను అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడు ప్రకారంగా ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను ఆదరిస్తాను అన్నాడు. ఎస్, తల్లి లాంటి పాలన, తల్లి లాంటి పోషణ దేవునికి తెలుసు. నీ తల్లి నీకు దగ్గరుండి ఎన్ని సపర్యలు చేస్తుందో. ప్రభువా నీవే నాకు తల్లి తండ్రివి అంటే ఆయన తల్లిలాగా నిన్ను లాలిస్తాడు. నీ ఆటలేంటో, నీ అల్లరేమిటో ప్రతి ఒక్కటి నిన్ను తన చేతుల మీద ఎత్తుకుని ఆడిస్తాడు ఆయన. తల్లి లేదని దిగులు పడమాక. ఆయన మనకు చాలిన దేవుడు, రక్షకుడు ఆయన. మరికొంతమంది అయితే నాకు అసలు పిల్లలు లేరండి, నేనేం చేయాలో నాకు అర్థం కాదు. పౌలు భక్తుడిని చూడండి, ఆయనకు మరొక పేరు చిన్న క్రీస్తు అని పిలిచేవాడు. పౌలుకు పిల్లలు లేరు, ఎక్కడ వాక్యంలో చూడలేదు. ఒకవేళ పిల్లలు ఖచ్చితంగా ఉండి ఉంటే ఆయన ఖచ్చితంగా సేవలోకి లాగేసేవాడు వాళ్ళని. కానీ పిల్లలు ఆలోచన చేయండి, పిల్లలు లేరు. ఎస్తేరుకి పిల్లలు లేరు, ఊరియాకి పిల్లలు లేరు. నువ్వు అనుకుంటున్నావు నాకు ఒక్క కొడుకు కూడా లేడే అనుకుంటున్నావు, నాకున్నది నలుగురు ఆడపిల్లలే, ఏం చేయాలి నేను అనుకుంటున్నావు. అపోస్తుల కార్యం ఇరవై ఒకటి తొమ్మిది ప్రకారంగా ఫిలిప్పుకి నలుగురు కూతుళ్ళే, నలుగురు కూడా ప్రవచించేటువంటి కన్యకలుగా ఉన్నారు. ఎంత గొప్ప బాధ్యత అండి. ఆయన కుమారులు లేని వారికి కుమారుడుగా, కొడుకుగా ఉన్నాడు. యెషయా గ్రంథం తొమ్మిది ఆరు ప్రకారంగా ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. చింతపడద్దు, నీవు చింతపడాల్సిన పని లేదు. ఆయన మనకు కుమారుడుగా జన్మించాడు భూమి మీద. నాకు పిల్లలు లేరనేటువంటి బాధపడాల్సినటువంటి పని లేదు. మరికొందరు చింతిస్తారు, అయ్యో నాకు స్నేహితుడనేవాడు ఉంటే ఇప్పుడు వెళ్ళి కష్టం చెప్పుకునేవాడిని, నా స్నేహితుడు లేడే. యోహాను సువార్త పదిహేను పద్నాలుగు ప్రకారంగా ఆయన నిజమైనటువంటి స్నేహితుడుగా ఉన్నాడు. ఎవరు స్నేహితుడండి? హితం కోరేవాడు, హితుడు, స్నేహితుడు, నిజ స్నేహితుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన స్నేహితుడుగా నీకున్నాడు. ఆయనతో షేర్ చేసుకో నీ కష్టమేమిటో. మనకున్న బంధం ఆయనతో స్నేహబంధం కూడా ఉందండి. మరికొంతమంది సొంత తమ్ముడుంటే బాగుండు, అన్నయ్య ఉంటే బాగుండు, ఒక్క సోదరుడు కూడా లేడు.
హెబ్రీ పత్రిక రెండు పదిహేడు ప్రకారంగా ఆయన మనకు సోదరుడుగా, సహోదరుడుగా, తోడపుట్టినవాడుగా ఇక్కడ మనకు కనబడుతున్నాడు. ఒంటరివి కావు, నువ్వు ఎప్పటికీ ఒంటరివి కావు. నీకు సోదరుడు, జ్యేష్ఠుడు ఆయన. ఆయన తర్వాత మనం ఉన్నాం. మరి కొంతమంది చాలీ చాలని జీతంతో బ్రతకలేకపోతున్నామండి, ఎంత చేసినా ఏమీ ఇంత చాలట్లేదండి, మమ్మల్ని పోషించే వాళ్లే లేరా అనుకుంటున్నావు. యెషయా గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం ప్రకారంగా ఆయన అంటున్నాడు, మీ పోషణ భారం నాది అంటున్నాడు. మిమ్మల్ని పోషించువాడను నేను. ఆయన మన పోషణకర్త. Yes, he is our patron, he is our nourisher. ఆయన మనల్ని పోషించువాడు. ఎందుకు దిగులు పడతావు? ప్రతి దినము వాక్యము చదువు, దేవుడు నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మనల్ని పోషించువాడు ప్రియులారా. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. He is our sufficient saviour అని మీతో నేను మాట్లాడుతున్నాను. దిగులు చెందకు. ఎప్పుడు బాధ కలిగినా దేవుని వాక్యము వద్దకరా. మరికొంతమందిని గమనిస్తాం, ఏమండి అన్నీ ఉన్నాయి కానీ నాకు చిన్న ఇల్లు కూడా లేదండి. నీకు ఖచ్చితమైన అర్హతలుంటే ప్రభుత్వం వారు నీకు ఇల్లు ఇస్తారు. ఒకవేళ మనుషులు నిన్ను మోసం చేయొచ్చు, కానీ దేవుని వాక్యం ప్రకారం డెబ్భై మూడవ కీర్తన ఇరవై ఐదో వచనంలో ఆకాశంలో దేవుడు మనకి మహదానందమైనటువంటి భాగభోగభాగ్యాలు ఉన్నటువంటి ఇల్లును సిద్ధపరుస్తున్నాడు. ప్రభు చెప్పనే చెప్పాడు. యోహాను శుభవార్త పద్నాలుగు మూడు వచనం ప్రకారంగా మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. తెలుగు బైబిల్లో స్థలము అనుంది. గ్రీకు బైబిల్లో మీకు బిల్డింగ్లు కడుతున్నాను, మీకు బిల్డింగ్స్ సిద్ధపరచ, మీ భవనములు సిద్ధపరచడానికి వెళ్తున్నాను. అందుకే పౌలు అన్నాడు, మన పౌరసత్వం పరలోకమందున్నదని ఎరిగి ప్రవర్తించండి. మన సిటిజన్షిప్ అక్కడ ఉందండి. యాత్రికులుగా మనం ఇక్కడున్నాము కాబట్టి మన చూపు పైకి ఉండాలి. ఇక్కడే ఏదో సాధించుకుందాం, సంపాదించుకుందామంటే ఒకనాటికి ఇవన్నీ విడిచిపెట్టాల్సిందే. మన చూపు పైకుండాలి. ఇది శాశ్వతం కాదు. చాలిన రక్షకుడు చెప్తున్నాడు. మరికొంతమంది బాగా చదువుకున్నానండి, ఒక్క ఉద్యోగం కూడా రాలేదండి, చాలా బాధపడతారండి. అన్నీ ఎప్పుడో చదివినా ఉద్యోగం లేదండి. దేవుని చిత్తం తెలుసుకున్నావా? ఎస్, నీకు అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, కానీ నువ్వు దే ఉద్యోగం రావట్లేదు. ఎక్కడికి వెళ్ళినా దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతుంది. ఆలోచించావా? ఆత్మలను సంపాదించు, దేవుని కొరకు ఆత్మలు సంపాదించు. దీనికి పిలుపు అవసరం లేదండి. నన్ను దేవుడు పిలవలేదే అనొద్దు.
సమర్పించుకో నువ్వు ముందు. సమర్పణ నీది, పిలుపు దేవునిది. Commitment is yours, call is from our Lord. మన ప్రభు నుండి పిలుపు వస్తుంది. ముందు నువ్వు సమర్పించుకోకుండా ఎవరు పిలుస్తారు నిన్ను? మీకు విషయం చెప్పనా? నేను పని చేస్తాను అని రోడ్డు మీదకి వస్తే మేస్త్రి నిన్ను ఎక్కడ పనిలో పెట్టాలో తీసుకెళ్ళి ఆ బిల్డింగ్లో పనిలో పెడతాడు. నువ్వు ఇంటి దగ్గర పడుకునుంటే మేస్త్రిని ఇంటికొచ్చి తీసుకెళ్ళండి. సమర్పించుకో. ఐదు సంవత్సరాల నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాను, ఎక్కడా దొరకలేదు అనొద్దు. ఆత్మల సంపాదన ఆస్తుల సంపాదన కన్నా బహు ప్రాముఖ్యమైనదని గుర్తించు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే నువ్వు ఆ డాక్టర్ ద్వారా బాగుపడితే నువ్వు బయటికి వెళ్ళి అందరికీ చెప్తావు కదా, పలానా డాక్టర్ నన్ను బాగు చేశాడని. పరమ డాక్టర్ ప్రభువు దగ్గరికి వచ్చావు నీవు. ప్రభు నిన్ను స్వస్థపరిచాడు, పాపము నుంచి నిన్ను విడుదల కలిగించాడు. ఆ విడుదల కలిగించిన ప్రభు గురించి చెప్పు, లేని మాటలు చెప్పవసరం లేదు. నువ్వేది అనుభవించావో దాన్ని ప్రకటించు, ప్రకటించు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆలోచించే. ఉద్యోగం లేదని చింత చెందొద్దు. మరికొంతమందిని చూస్తున్నాం, అన్నీ ఉన్నాయండి, టైంకి డబ్బు లేకుండా అయిపోయింది. డబ్బే కదండి సమస్తం, డబ్బు లేకపోతే విలువ లేదు కదండి. నీకు డబ్బు లేదా? డబ్బు లేదని బాధపడుతున్నావా? అసలు ఈ డబ్బు ఎప్పటి నుంచి వచ్చింది? అలెగ్జాండర్ చక్రవర్తి కాలం నుండి కదా నాణ్యాలు ముద్రించుట ప్రారంభమైనది. కొందరు చెప్తూ ఉంటారు, పైసామే పరమాత్మ హై, పైసామే పరమాత్మ నై. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు చేసే పనికి, నువ్వు చేసే సేవకి డబ్బే అడ్డంకిగా కూడా ఒక్కొక్కసారి మారుతుంది. గమనించే విషయాన్ని. కొంతమంది తండ్రులు ఉన్నారు, వాళ్ళు డబ్బు పంపిస్తే చాలు కొడుకులు వాళ్ళకి, కొడుకు ఏమైపోయినా పర్వాలేదా? నీ కొడుకు నీకు నోట్ల కట్టలు పంపిస్తే చాలు, కానీ నీ కొడుకు ఏమైపోతున్నాడో కూడా పట్టించుకోరా. డబ్బే సమస్తము కాదు కానండి, కాదండి. డబ్బు అవసరమే మనిషి జీవించటానికి, కానీ డబ్బే సమస్తం కాదు. సో డబ్బు లేదని నువ్వు బాధపడాల్సినటువంటి పని లేదు. ఆలోచించే. మరికొంతమంది అంటారు, ఏమండి ఓకే మీ మాటే వింటాను, సరే మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ నాకేం అర్హతలు ఉన్నాయండి సేవ చేయటానికి? క్వాలిఫికేషన్స్ ఏమున్నాయండి? ఒక డ్రమ్ము కొట్టడం రాదు, ఒక బైబిల్ నేను ప్రకటించలేను, పది మంది ముందు నిలబడితే ఒళ్ళంతా తడిసిపోతుంది నాకు, నేనేం చేయగలనండి, నాకేం క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అని బాధపడుతుంటారు. నీ టాలెంట్స్ ఏమీ అవసరం లేదు దేవునికి, కానీ నీ నమ్మకత్వం కావాలి దేవునికి, గుర్తుపెట్టుకో. మోషే నత్తివాడు కాదా? మోషేని దేవుడు వాడుకుని లక్షల మంది జనాంగాల్ని బంధకాల నుంచి విడిపించలేదా? నాకు అది రాదు ఇది రాదు అని బాధపడమాక. అబ్బే నేను పాస్టర్గా ఆనండి, నువ్వెవరికి ఆనాలి?
నేను మరీ వాసం బొంగులాగా సన్నగా ఉంటానండి, నన్ను ఎవరు పాస్టర్ గారుగా ఫీల్ అవుతారండి? నీ నమ్మకత్వం కావాలి. నీ టాలెంట్స్ దేవునికి అవసరం లేదు ప్రియులారా. నత్తి వారిని, చేపలు పట్టే వారిని, లోకము ద్వేషించిన వారిని దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకు నువ్వు సాకులు చెప్పి చాటుకు వెళ్ళిపోవటానికి ప్రయత్నిస్తావు? ఆయన మనకి చాలిన దేవుడు. He is our sufficient saviour. రక్షకుడు ఆయన. నీ నమ్మకత్వం కావాలి. ప్రేమనందు ప్రియులారా, దేవునితో మనకున్నటువంటి బంధాలు పన్నెండు బంధాలు మీకు చెప్పాను ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. మొదటిగా ఆయన మన దేవుడు, ఆయన మన ఆదరణకర్త, ఆయన మన తండ్రి, ఆయన మన తల్లి, ఆయన మన కుమారుడు, ఆయన మనకు స్నేహితుడు, ఆయన మనకు సోదరుడు, ఆయన మన పోషణకర్త, ఆయనే మన ఇల్లు, ఆయనే మన ఉద్యోగం, ఆయనే మన డబ్బు, ఆయనే మన అర్హత. ఆయనతోనే సమస్తం ముడిపడి ఉన్నాయి. ఆయన్నిగా నువ్వు సొంతం చేసుకుంటే ఆయన ఆస్తి మొత్తం నీ సొంతమే. ఎస్, ఒక రాజు దండోరా వేయించాడు రాజ్యమంతా. ఏమనో తెలుసా? ఈరోజు రాజుగారి ఆస్థానంలో ఉన్న వస్తువులు ఎవరిష్టం వచ్చినవి ఏ ఉంటే అవి ఎవరైనా సరే వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు హో అని. ఆగుతారా జనం? ప్రజలు రాజుగారి రాజ్యపు గేట్లు తోసుకుని మరీ వచ్చేసి ఎవరిష్టం వచ్చినవి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఎస్, ధాన్యము, వస్తువులు, వస్త్రాలు ఎవరిష్టమైనటువంటి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఒకడు మాత్రం వచ్చి రాజుగారి రెండు కాళ్ల మధ్యన పడిపోయి, రాజుగారు రెండు కాళ్ళు గట్టి పెట్టుకుని పట్టేసుకుని, రాజా నాకు అవేం వద్దు, నువ్వే కావాలి అన్నాడంట. అదేంటిరా నన్నేం చేసుకుంటావు, ఆ వస్తువులు ఏమన్నా తీసుకుపో, ఉన్నాయి అవి కూడా అన్నీ అయిపోతున్నాయి, అందరూ తీసుకెళ్ళిపోతారంటే, రాజా నువ్వే కావాలి. అదేంట్రా, వచ్చేయి, నువ్వు నా గుడిసెలోకి వచ్చేయి, నువ్వెక్కడుంటే రాజ్యం ఎక్కడే రాజా. రాజు ఉన్న చోట రోడ్లు వేసేస్తారు, రాజు ఉన్న చోట మొత్తం పరిస్థితులు మారిపోతాయి. నువ్వు రాజు అయినటువంటి రారాజు అయినటువంటి దేవుని కోరుకుంటే ఆ దేవుని ఆశీర్వాదాలన్నీ నీ సొంతమే అవుతాయి. ఒక యవనస్తుడు సాక్ష్యం చెప్పటం నేను విన్నాను స్టేజ్ మీద. చాలా భయంకరమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నాడట ఆ వ్యవస్థుడు. ఒకప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కానింగ్ తీసి నీకు ఆపరేషన్ చేయాలి, ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. ఆ యవనస్తుడు ఆ కాలంలో రోజుకి అరవై రూపాయలు సంపాదించుకుని కూలికి వెళ్ళేవాడండి, మోపులు మోయటానికి. అయ్యో నేను ఎంత తెచ్చుకోగలను, ఈ భయంకరమైన రోగం నాకే రావాలా నాకే రావాలని ఎంతో బాధపడ్డాడట.
ఆ తర్వాత ఆ ప్రక్కనే ఉన్న పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసి, నాయనా విశ్వాసం ఉంచు, ప్రభువుని నమ్ముకో, ప్రభువుకి ఇష్టమైతే ఆ ఆపరేషన్కి సరిపడిన సమస్తాన్ని సమకూరుస్తాడు కావలసిన డబ్బుని, లేదంటే ఆయన స్వస్థపరుస్తాడు నాయనా అని విశ్వాసం ఉంచమని ప్రార్థన చేసి వెళ్ళాడు. ఆ క్షణం నుంచి ఆ యవనస్తుడు, ప్రభువా నన్ను బాగు చేయి, నన్ను బ్రతికించు, నీ సాక్షిగా ఉంటా, నీలోనే ఉంటా, నీతోనే ఉంటా అని అనుకున్నాడంతే. మరలా పన్నెండు రోజుల తర్వాత మరలా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు అంటున్నాడు, డబ్బు తెచ్చావా అన్నారు. లేదండి, నాకెందుకో కొంచెం బాగానే ఉన్నట్టుందండి. నువ్వేమైనా దేవుడువా అన్నాడు. లేదండి, నా దగ్గర మళ్ళీ స్కానింగ్కి డబ్బులున్నాయి, ఇంకొకసారి స్కానింగ్ తీయండి. మరలా స్కానింగ్ తీసి తీసుకొస్తే మునుపున్నటువంటి రోగం ఇప్పుడు లేదు. Praise the Lord. Doctor గారు ఇరవై వేలు అడిగారు, కానీ యేసయ్య ఉచితంగా బాగు చేశాడు. చాలిన దేవుడండి ఆయన. ఆయన మన చాలిన రక్షకుడు. ఏ బంధాలు ఏ బంధుత్వాలు నిన్ను పట్టించుకోవట్లేదని బాధపడమాక. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, అన్ని బంధాలు ఆయనతో. ఈ పన్నెండు రకాల సంబంధ బాంధవ్యాలు దేవుడితో మనకున్నాయి. ఎందుకు చింతపడతావు? ఎందుకు చీకుపడతావు? కండ్లు మూసుకో, ప్రార్థన చేస్తాను. ప్రభువా, నాకెవరూ లేరని నేను బాధపడ్డాను, నువ్వు నాతో ఉన్నావు, నాతో ఉన్నావు, నన్ను నడిపిస్తున్నావు, నీకు వందనాలయ్యా. ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నువ్వు మాకు చాలిన రక్షకుడు నాయన. మీరు దేవుడు, మీరు మా ఆదరణకర్త, మా తండ్రి, తల్లి, కొడుకు, స్నేహితుడు, సహోదరుడు నాయనా. మీరే మా పోషణకర్తను మేము నమ్ముచున్నాం. మా ఇల్లు, మా గృహం మీరే, మా ఉద్యోగము మీరే తండ్రి, మా సమస్తం డబ్బు మీరే, మా అర్హత ఏమిటి అంటే అది కూడా మీరే ప్రభువా. మిమ్మల్ని బట్టి మేమెంతో అతిశయిస్తున్నాం. పౌలు భక్తుడు నా బలహీనతల అన్నిట్లో దేవుడే నన్ను బలపరుస్తున్నాడు అన్నట్లుగా ఈ పన్నెండు రకాల్లో ఎవరెవరికి ఏ బలహీనతలు ఉన్నాయో ప్రభువా, వాటన్నిటిని మీరే సంపూర్ణము చేసి ఆదరించమని, సేదతీర్చమని, తృప్తిపరచమని క్రీస్తు దివ్యనామమున ప్రార్థించి ఆశీర్వదిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. మరొకసారి మరొక వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు ప్రభు మిమ్మల్ని మెండుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.